ఒకరోజు భర్త తన భార్య చేయి పట్టుకుని, నాకు విడాకులు కావాలి, నేను జాను అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాను, నీ మీద నాకు ఎటువంటి ప్రేమ లేదు, నువ్వు నాకు విడాకులు ఇస్తే నువ్వు ఉండడానికి సొంత ఇల్లు, కారు, నా వ్యాపారంలో ముప్పై శాతం వాటా నీకు ఇస్తానని అగ్రిమెంట్ పేపర్ని తన భార్య చేతిలో పెట్టాడు. అది విన్న అతని భార్య దుఃఖాన్ని తట్టుకోలేక, మీరు ఒక మనిషేనా అని భర్త మీద గట్టిగా అరిచి కోపంతో అగ్రిమెంట్ పేపర్ని చించేసి, స్వచ్ఛమైన ప్రేమను ఎప్పటికీ కొనలేరు అని గట్టిగా ఏడ్చింది. ఉదయం లేచిన తర్వాత అతను తన భార్య దగ్గరికి వచ్చి, నేను చెప్పిన విషయం గురించి ఏం ఆలోచించావు అని అడిగాడు. అప్పుడు ఆమె, మీరు చెప్పిన దానికి నేను అంగీకరిస్తాను, కానీ నాది ఒక షరతు. విడాకులకు ముందు ఒక ముప్పై రోజుల పాటు మీరు నాతోనే ఉండాలి. మీరు మన పెళ్లి రోజున నన్ను ఇంట్లోకి ఎలా తీసుకువెళ్లారో గుర్తుందా? అలాగే ఈ నెల రోజుల పాటు ప్రతిరోజు ఉదయాన్నే నన్ను ఎత్తుకుని బెడ్రూమ్లో నుంచి హాల్ వరకు తీసుకువెళ్ళాలి అని చెప్పింది. దానికి ఆమె భర్త అంగీకరించాడు. మొదటి రోజు అతను తన భార్యను ఎత్తుకున్నప్పుడు అది వాళ్ళిద్దరికీ చాలా కొత్తగా అనిపించింది. అది చూసిన వాళ్ళ తొమ్మిదేళ్ల పిల్లాడు, హే నాన్న అమ్మని ఎత్తుకున్నాడు అని సంతోషంగా అరుస్తూ చప్పట్లు కొట్టాడు. అతడు ఆమెను ఎత్తుకుని అలా తీసుకుని వెళ్తున్నప్పుడు ఆమె నెమ్మదిగా భర్తతో ఇలా చెప్పింది, మన విడాకుల గురించి మన అబ్బాయికి నేను చెప్పలేదు అని. రెండవ రోజు అతడు భార్యను ఎత్తుకున్నప్పుడు ఆమె తల అతని గుండెకు తాకింది. ఆమెకు వయసు పైబడుతుందని గమనించాడు. ఆమె ముఖం మీద ముడతలు కనిపిస్తున్నాయి. నాలుగవ రోజు అతడు ఆమెను ఎత్తుకున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య దగ్గరితనం, అన్యోన్యత అతనికి కనిపించింది. ఐదవ రోజు, ఆరవ రోజు వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరుగుతుందని అతడు గమనించాడు. ఒకరోజు ఉదయం అతని భార్య వేసుకున్న ప్రతి డ్రెస్సు కూడా లూజుగానే ఉందని గమనించాడు. అప్పుడు భర్తకి అర్థమైంది, నా భార్య చాలా సన్నగా అయిపోయిందని. రోజులాగే అతడు ఆమెను ఎత్తుకొని హాల్లోంచి బెడ్రూమ్లోకి తీసుకువెళ్తుంటే ఆమె తన చేతులను అతని మెడ చుట్టూ చాలా సహజంగా వేసింది. కానీ ఆమె చాలా తేలికగా ఉండడం వల్ల అతనికి చాలా బాధ అనిపించింది. ఆ చివరి రోజు అతను ఆమెను చేతుల్లోకి ఎత్తుకున్నప్పుడు అతను ఒక్కో అడుగు వేయడానికి చాలా భారంగా అనిపించింది. అతడు తన భార్యను పట్టుకొని మన జీవితంలో సాన్నిహిత్యం, అన్యోన్యత లోపించిందని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అతను జాను ఉండే క్యాబిన్కి వెళ్ళి, నేను నా భార్య నుండి విడాకులు తీసుకోవడం లేదు, నా భార్య యొక్క ప్రేమ నాకు తెలియకపోవడం వల్లే మా వివాహ జీవితం నాకు విసుగనిపించింది. నేను ఎప్పుడూ ప్రేమగా నా భార్యతో మాట్లాడలేదు, అందుకే నాకు వివాహ జీవితం ఎలా జీవించాలో అర్థం కాలేదు. ఎప్పుడైతే నేను తనని ఎత్తుకుని తీసుకుని వెళ్ళడం మొదలుపెట్టానో అప్పుడే నాకు అర్థమైంది, తను చనిపోయేదాకా నేను తనని అలాగే చూసుకోవాలని. అది విన్న జాను ఏడుస్తూ పైకి లేచి అతని చెంప మీద ఒక దెబ్బ కొట్టి ఏడుస్తూ అతన్ని బయటికి పంపించి తలుపు వేసింది. భర్త ఇంటికి వెళుతూ దారిలో ఉన్న పూల దుకాణం వద్ద ఆగి తన భార్య కోసం ఒక పూల బొకేకు ఆర్డర్ ఇచ్చాడు. చేతిలో ఫ్లవర్ బొకే పట్టుకొని ముఖం మీద చెరగని చిరునవ్వుతో అతడు మెట్లు ఎక్కి తన భార్య ఉన్న గదిలోకి వెళ్ళాడు. తన భార్యను మంచం మీద చూశాడు. అప్పటికే ఆమె చనిపోయింది. తన భార్యని ఆ స్థితిలో చూసిన తర్వాత అతనికి దుఃఖం ఆగలేదు. ఆమె కొన్ని నెలలుగా క్యాన్సర్తో పోరాడుతుంది. అతను తన ప్రేయసి జానుతో బిజీగా ఉండడం వలన ఈ విషయాలేమీ గమనించలేకపోయాడు. నేను ఇంకో అమ్మాయిని ప్రేమించానని, అందుకని తన భార్యకు విడాకులు ఇవ్వాలని అనుకున్నాననే విషయాన్ని తన కొడుకు తెలియకుండా దాచి నాకెంతో పెద్ద సహాయం చేసింది.
కనీసం నా కొడుకు దృష్టిలోనైనా ఒక మంచి ప్రేమించే భర్తగా ఉండాలని తను కోరుకుంది. మనం ఏం చేసినా, ఎంత ప్రేమగా ఉన్నా అది వారు ఉన్నప్పుడే చూపించాలి. వారు వెళ్ళిపోయాక మనం చూపించే ప్రేమకు అర్థం ఉండదు.